ఇంకా ఇమీడియట్లీ ఫర్ రివైవల్ అంటే రివైవ్ చేశాం అధ్యక్ష. So second point is influential. మళ్ళీ government initiate immediate communication with Government of India for revival of R I N L in letter and spirit. Already communicate చేసాం అధ్యక్ష. రాత్రి పన్నెండు గంటల ముప్పై ఎనిమిది నిమిషాల వరకు గౌరవ ఫైనాన్స్ మంత్రి నిర్మలా సీతారామన్ గారితో చర్చించి అదే డబ్బులు మేము ఇనిషియేట్ చేసి ఆల్మోస్ట్ ఒక ఆరేడు నెలల తర్వాత ఇప్పుడు అడిగినట్టుంది అధ్యక్ష. ఇది మేము ఆల్రెడీ రివైవ్డ్, మేము కమ్యూనికేట్ చేసాం, రివైవ్ చేసాం in letter and in spirit. అందుకే కదా అధ్యక్ష సెవెంటీ నైన్ పర్సెంట్ ప్రొడక్షన్కి వచ్చింది. సో థర్డ్ పాయింట్ కూడా వర్తించదు అధ్యక్ష. Fourth point of course cooperation అడిగారు, మీరు అడిగారు, నేను అడిగాను. ఫోర్త్ పాయింట్ దాదాపు మా మేము డ్రాఫ్ట్ చేసిన విధంగానే మీది కూడా వచ్చింది. There is absolutely no issue అధ్యక్ష. దేర్ఫోర్ అధ్యక్ష పెట్టిన resolution is actually inconsequential. Already యాక్షన్లో ఆచరణలో మేము తీసుకొచ్చాం, హౌస్లో మేము చాలా స్పష్టంగా హామీ ఇచ్చాం, ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం తరపున చాలా స్పష్టంగా హామీ ఇచ్చిన తర్వాత మళ్ళీ ఈ రెజల్యూషన్ అసలు ఇన్కాన్సిక్వెన్షియల్ అవుతుంది అధ్యక్ష. సో దయచేసి నేను గౌరవ సభ్యులను కోరేది, it is not a relevant resolution. ఈ టైం కాదు, ఒక ఒక ఆరు నెలల క్రితం వచ్చి ఉంటే రెలవెంట్ రెజల్యూషన్. ఆరు నెలల్లో అనేక యాక్షన్ అయింది, యాక్టివిటీ అయింది, రివైవల్ స్టార్ట్ అయింది, డబ్బులు సుమారుగా తొమ్మిది వేల ఎనిమిది వందల కోట్ల రూపాయలు వచ్చినాయి. ఎస్, రా మెటీరియల్కి డబ్బులు కట్టాలి అధ్యక్ష, ట్యాక్సులు కూడా కట్టాలి అధ్యక్ష. మనము ఇప్పుడు బ్యాంక్ కట్టాల్సింది కూడా కట్టాలి కదా అధ్యక్ష, బాధ్యత ఉంది కదా. R I N L is an independent organization, they have to meet their obligations. మీరు ఎది కట్టద్దు, ఎవరికి కట్టద్దు అంటే రా మెటీరియల్ ఎందుకు ఇస్తారు అధ్యక్ష? కోల్ ఎవరు ఇస్తారు? రేపు స్టీల్ రా మెటీరియల్ ఎన్ఎండిసి నుంచి ఎట్లా వస్తుంది అధ్యక్ష కట్టకపోతే డబ్బులు? ఇది చాలా వింతగా ఉంది. వాళ్ళకి మీరు కట్టదంటే ఎట్లా కుదురుతుంది? You have to pay, vendors అందరు పే చేయాలి, మొత్తం ఎకో సిస్టమ్ రీస్టార్ట్ అవ్వాలి, ఎకనామిక్ యాక్టివిటీ రివైవ్ అవ్వాల్సిన అవసరం. ఆల్రెడీ యాక్షన్ అయింది. సో గౌరవ సభ్యులు ఒకవేళ రీడ్రాఫ్ట్ చేసి రీఫ్రెష్ చేస్తే we have no issue, కానీ in current form it is not tenable అని గౌరవ సభ్యులు చెప్తున్నారు. ఎందుకంటే ఆల్రెడీ యాక్షన్లో ఉంది, ఇది ఆల్రెడీ చేసి చూపించాం, రివైవల్ అయిపోయింది, చర్చలు అయిపోయినాయి, డబ్బులు తీసుకొస్తున్నాం, ప్రైవేటీకరణ జరగదని మేము చెప్తున్నాం. సో ఇదేంటంటే we have already done it, ఆచరణలో తీసుకొచ్చాం, యాక్టివిటీ స్టార్ట్ అయింది, ఎగ్జిక్యూషన్లోకి వెళ్తున్నాం. So this resolution is not really relevant at this juncture అధ్యక్ష. దయచేసి గౌరవ సభ్యులు ఇది గమనించి వర్డింగ్ అని మార్చుతారంటే మళ్ళీ మళ్ళీ నెక్స్ట్ సెషన్ I mean రేపు తీసుకొచ్చినా మాకు ఎలాంటి ప్రాబ్లం లేదు, కానీ in current format resolution is not relevant.
మీరు పెట్టిన ఏదైతే ప్రతిపాదన రెజల్యూషన్ ఉందో ప్రభుత్వం తరఫున, దాన్ని పూర్తిగా దాని మద్దతు దాని మద్దతు మా మా తాలూకా మద్దతు తెలుపుతూ దాన్ని దాన్ని అంగీకరిస్తూ.
అధ్యక్ష, I would like to thank the house. మేము పెట్టిన తీర్మానానికి ఏకగ్రీవంగా ఆమోదం తెలిపినందుకు I would like to thank the house అధ్యక్ష. నా హృదయపూర్వక ధన్యవాదాలు.
Those who are against, please say no.
No.